అలాగే మనందరం కూడా ఐశ్వర్యాలను ఆశ్రయిస్తాం, శక్తిని ఆశ్రయిస్తాం. ఆ ఐశ్వర్యం శక్తి విష్ణువుని ఆశ్రయించింది. కనుక విష్ణువుని ఆశ్రయించుకున్నది మనందరికీ ఆశ్రయమైనది శ్రీ. శ్రీ శబ్దానికి ఇది అర్థం, శ్రీయతే ఇది శ్రీ అని అర్థం. అందుకే ఇంకొక అర్థం చెప్పారు భక్తులు, శృణోతి శ్రావయతి ఇతి శ్రీ అని. అమ్మవారిని మనం మొరపెట్టుకుంటే అమ్మవారు ఆయనకి చెప్తారట, ఆ రికమెండేషన్ పనిచేసి ఆయన అనుగ్రహం మనకు వస్తుంది అన్నారు ఇక్కడ. అందుకే పరమాత్ముడైన హరి పట్టపురానివి నీవు ధరమము విచారింప తగు నీకునమ్మా అని అన్నమాచార్యుల వారు కీర్తిస్తారు ఇక్కడ. అందుకే విని వినిపించే తల్లి అని మరొక పేరు. నారాయణ్ణి ఆశ్రయించుకున్న తల్లి, మనందరికీ ఆశ్రయమైన తల్లి, భక్తుల మొరలు విని వినిపించే తల్లి, నారాయణ పురుషకార శక్తి అని చెప్తుంది వైష్ణవ సంప్రదాయం. అటువంటి మహాలక్ష్మీదేవి జగత్తులో ఏది కావాలన్నా అది ఇస్తున్నది. కావాలన్నవి ఇచ్చే తల్లికి వరలక్ష్మి అని పేరండి ఇక్కడ. కార్యాలను సఫలం చేసే తల్లి సిద్ధలక్ష్మి.